మీరు మాస్క్ పెట్టుకోలేదు, మీకు కరోనా అంటే భయం లేదా?
అంటే భయం లేక కాదమ్మా, ఇంకా పూర్తిగా కరోనా కేసులు రాలేదు కదా, ఇంకా జనాలకి ఇబ్బంది బాగా అవుతుంది అనుకుంటే అందరూ ఎలక్ట్ అయిపోతారు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నాగలెక్కే నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కానీ అలా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎందుకంటే ఒక్కసారి కరోనా వచ్చిందంటే మన ఆస్తులు అమ్మినా సరే బ్రతకలేము. చాలా మంది కరోనా వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు అంటే డబ్బు సర్వనాశనం అయిపోయి వాళ్ళు కూడా చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీని మీద అవేర్నెస్ పెంచి ఖచ్చితంగా స్వయ నియంత్రణ, సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ ముందుకెళ్ళాలి. మనం చేసే దినచర్యలో ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సింది ఏంటంటే మాస్క్ ధరించాలి. ఇప్పుడు ఏం లేదులే కరోనా అని చెప్పి అందరూ కూడా మాస్కులు ఎవరో నోటికి ఒకరు కూడా పెట్టట్లేదు. చూడు కావాలంటే ఈ పార్క్ మొత్తం
అది దేని పెట్టట్లేదు, వాళ్ళకంటే కరోనా అంటే భయం లేదా సార్?
భయం ఉంది, కానీ ఇంకా రాదులే మన దాకా అని చెప్పి ఒక నమ్మకం కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ఒక మాస్కులు లేకుండా బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వాలు బాగా గట్టిగానే చెప్తున్నాయి, కరోనా వస్తుంది, జాగ్రత్త వహించండి, జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ ఇబ్బంది మన దేశం ఇబ్బందులు కూడా ప్రమాదం ఉందని చెప్పి చెప్తున్నా, న్యూస్లో చెప్తున్నా, ఇంకా జనాల్లో అవేర్నెస్ రాలేదు. కాబట్టి అందరూ కూడా నిర్లక్ష్యంగా తిరుగుతున్నారు. నిర్లక్ష్యం పనిచేయదు. ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. ఫస్ట్ మాస్క్ ధరించి మనం తినే ఆహారంలో కానీ త్రాగే నీటిలో కానీ చాలా జాగ్రత్త వహించాలి. కొంచెం గోరువెచ్చని నీళ్లు తాగడం ఇలాంటివన్నీ చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే మంచిది. Thank you.
China వాళ్ళు సృష్టించిందే లేదండి. అంటే చైనా అంటే వాళ్ళు ఏది క్రియేట్ చేసినా దానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు, అంటే దానికి గ్యారంటీ అనేది ఉండదు. ఏ వస్తువు అయినా చూడండి మీరు చైనాలో, దానికి గ్యారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు, వారంటీ ఉండదు. అది ఎన్ని రోజులలో ఉంటుందో ఎన్ని రోజులలో పోతుందో ఎవరికి కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. సో అందుకే వాళ్ళకు కూడా తెలియదు. జస్ట్ ఏంటంటే వాళ్ళు గతంలో ఇప్పుడు గబ్బిలాలు తినడం వల్ల వచ్చిందన్నారు, ఇంకా అనేక జంతువులు తినడం వల్ల వచ్చిందన్నారు. సో ఏంటంటే వాళ్ళు క్రియేట్ చేసింది వాళ్ళకే అసలు దొరకడం లేదు. దానికి మందు కూడా మళ్ళీ ఇండియా కనిపెడితేనే వాళ్ళకి దిక్కుంది, దిక్కు దివాలా లేదు ఇప్పుడు వాళ్ళ చైనా పరిస్థితి కూడా.
మరి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా సార్ మాస్క్ పెట్టుకోండి ప్రజల గురించి?
తప్పకుండా అండి, మాస్క్ అనేది అయితే తప్పనిసరి అవసరమే. సో ఏదేమైనప్పటికీ ఒకవేళ కరోనా లక్షణాలు ఇట్లా కొంత వచ్చినట్లయితే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుందండి, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
Thank you sir. ఇండియాలో కరోనా కేసులు పెరుగుతున్నాయి, హైదరాబాద్ లో కూడా వచ్చినాయి అని తెలిసింది. మరి ఎవరు మాస్క్ పెట్టుకుని తిరగట్లేదు, కరోనా అంటే ఎవరికి భయం లేదా మేడం?
ఒకసారి వచ్చి వెళ్ళింది కదా, సో భయం పోయింది అందరికి.
ఎందుకంటారు? అంటే అప్పుడు కరోనా వచ్చి చాలా మంది మరణించారు.
ఫస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు భయపడ్డారు, సో ఇంతే కదా కరోనా అని అందరికి అలవాటు అయిపోయింది.
మరి మాస్క్లు ఎందుకు పెట్టి కొంచెమైనా భయం ఉంటది కదా, నీకు కాకపోయినా పక్కన వాళ్ళకైనా ఉంటారు కదా మేడం.
ఉంటది. సో ఈ సొసైటీ చూసి, ఈ సొసైటీ బిహేవియర్ చూసి ఉన్న ఒకటే పోయిన ఒకటే.
Thank you. ఇండియాలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. హైదరాబాద్ లో కూడా కరోనా వచ్చింది. మరి ఎవరు మాస్కులు పెట్టుకుని తిరగట్లేదు. కరోనా అంటే భయం లేదా ఎవరికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కరోనా భయం లేకుండా ఎందుకు ఉంటుంది? ఆల్రెడీ చంపేసింది చాలా మందిని, మళ్ళీ ఇప్పుడు చంపేసింది అనుకో మనం ఏడిపోతాం, తెచ్చుకుంటాం, లెక్కలేదు, అందుకని సైలెంట్ ఉన్నాం. మళ్ళీ అది స్టోరీ. అంతే, డబ్బు లేదండి. మరి మీరని ఇస్తే మాస్క్ తీసుకొచ్చుకొని పెట్టుకుంటాం. వాళ్ళకి అవగాహన లేదు, నాకైతే అవగాహన ఉంది. కాకపోతే ఏంటంటే చూసాను మరి.
5 రూపాయలు పెట్టుకుంటే మాస్కులు వస్తాయిగా, కరోనా ప్రాణం మీద తెచ్చుకునే వరకు ఎందుకనేసి.
ఏ మాస్క్ ఆడు పోతున్నాడు, ఆడు చెప్పండి ఫస్ట్, నేను పెట్టుకుంటా. మీడియా ముందు ఎవరు వస్తే వాళ్ళు చెప్తారా మీరు? అది చెప్పండి, ఎవరు పోతుండు. ఏ మాస్క్ పెట్టుకో అక్కడ చెప్తాను. సర్లే పెట్టుకుంటాను. ఓకే, ఇప్పుడు నుంచి అందరూ దయచేసి మాస్క్ పెట్టుకోండి, కరోనా వస్తుంది అన్న. నాకు కొద్దిగా జ్వరం ఉంటే కరోనా వచ్చింది. ఏ బ్రో మాస్క్ బ్రో, ఏ నీ పెట్టుకో బ్రో, నాకు పెట్టుకుంటా, నాకు వద్దు. ఓకే.